వృశ్చిక రాశి వారికి ఈ నెల 26, 27, 28 తేదీలలో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు శనిదేవుని అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి యొక్క చూపు మీ మీదే. అవునండి, దీనితో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న మీ యొక్క శత్రువులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక తక్షణమే అన్ని పనులు ఆపేసి ఫస్ట్ వీడియోని చూడండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్పేది మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో లాటరీ అనేది తగలబోతుంది. నిజంగానే మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది. అది కూడా ఒక పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు మీ డబ్బులు ఎంతో స్థిరంగా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు వచ్చిందంతా చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకున్న డబ్బులో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త లాస్ అయిపోవడం మూలాన డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది అనేది పడుతూ ఉన్నారు. అయితే ఇక ఇక్కడి నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మీకు డబ్బు దొరికిపోతుంది. ఇక దానికి తోడుగా ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారు, మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అవుతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా మీరు ఎక్కడ ఎదుగుతున్నారు అనేది మాత్రం చూస్తారు. వారి పనులు ఆపి అయినా సరే కంప్లీట్గా దృష్టి అనేది మీ మీద పెట్టుకుంటారు. కనుక మిమ్మల్ని నాశనం చేయాలని, మీరు ఎదగకూడదని చెప్పేసి, మీకు సక్సెస్ అనేది రాకూడదని చెప్పేసి కంప్లీట్గా ఫోకస్ అనేది మీ మీద పెట్టారు. ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయి, మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైనా ఉంటూ వాళ్ళు ఎంతసేపటికి మీ మీద నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి చిన్న చిన్న కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాని మూలంగా మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతూ ఉన్నాయి. మీకే ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం కదా, అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉంటుంది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావడం లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పేసి మీరు ఆలోచిస్తారు. మీకు తెలియని విషయం ఏమిటంటే వీరు మీ పక్కనే ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కన ఉంటూనే మీకంటూ ఎటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తున్నారు. మీరు ఏ మాత్రం మిత్రులని మర్చిపోయారు, కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని గుర్తు పెట్టుకుని మీ వెనకే పడుతూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చూస్తున్నారు.
ఇకపోతే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు స్టేబుల్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతుంది. మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూనే మీరు కన్న కలలన్నీ కూడా ఆగిపోతున్నాయి. కానీ మీరు ఎంతో మంచి మనసు కలిగి ఉన్నారు కాబట్టి మళ్ళీ మీకు మంచి తిరిగి వస్తుంది. మన కర్మ ఫలాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దానితో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అతిపెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వలన మిమ్మల్ని మీరు ఎంతో ఎక్కువగా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, మీరు ఇంకా అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు వచ్చాయి. మీరు ఎంత ఎక్కువ అయితే అవతలి వాళ్ళ విషయంలో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి అని చెప్పేసి అనుకోకుండా గమ్మున ఉంటారో అప్పుడు మీకు మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు కీడు చేసిన వారిని కూడా మీరు క్షమించి గుణం పెట్టుకొని అవతలి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవరు కూడా బాగుపరచలేరు. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో ఇదే చెప్పాడు. మనకంటూ హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి, కానీ మళ్ళీ అటువంటి మనుషులతో పాటు ఎటువంటి లావాదేవీలు, ఎటువంటి బాధలు, బంధాలు కానీ పెట్టుకోకూడదు. అలా ఏంటంటే టిట్ ఫర్ టాట్ లాగా ఎప్పుడు దాకా అయితే మనం ఉండమో అప్పటిదాకా మన జీవితంలో చెడుకి కారణం మనమే అవుతాము. మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. కాకపోతే హెల్త్ విషయం, హెల్త్కి వచ్చేటప్పటికి మీరు ఎంత ఎక్కువ శాతంగా హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫేస్ అవుతున్నారో దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కనుక తక్షణమే వాటిని అప్రోచ్ అవ్వండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు, మీరు ఎంతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏ ఎమోషనల్ ఫీలింగ్స్ని పక్కన వాళ్ళ పసిగంటి వాళ్ళు ప్లే అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళ ఎంతసేపటికి మీ దగ్గర ఎంత బాధాకరంగా ఎంతో భావంతో వచ్చే మాటల వల్ల మీరు కుంగిపోతారు. కనుక ఈసారి అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వాళ్ళతో బిహేవ్ అనేది చెయ్యండి, తప్పులేదు. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు. కనుక ఎవరితో ఎలా ఉంటారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. ఇకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధని ఎక్కువగా చూపించాలి. కనుక మన పని అనేది మనమే చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక వచ్చేటప్పటికి మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుపక్కన SUR పేరు కలిగిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో మీరు తస్మాత్ జాగ్రత్త.
మీకు అసలు వాళ్ళ మీద అనుమానమే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తారు. ఇక ఫ్రెండ్స్, డబ్బులకి సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే గురవుతున్నారో దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థస్థలానికి వెళ్ళి, మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉన్న నీళ్లు ఇంటికి తెచ్చుకొని ఇంట్లో మంచిగా ఒక వెండి కాయిన్, సిల్వర్ కాయిన్ వేసి మీ దేవుడి గదిలో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, మీ శత్రువుల పేరు ఎవరో అలాగే ఏ విధంగా డబ్బుకి లోటు ఉంటుంది అనేది చూశారు కదా. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అనేది మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. 33 కోట్ల మంది దేవతలు త్వరలోనే వృశ్చిక రాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం అనేది వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ 33 కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు? ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి అతిపెద్ద అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే గనక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులని చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపారంటే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని ఈ వృశ్చిక రాశి వారు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క భారమంతా కూడా తమ భుజాల మీద మోస్తారు. అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీరు వీరి జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సావాసం కారణంగా మీ జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక చక్కటి సందేశం అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు.
ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు కూడా చాలా సందర్భాలలో అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు వృశ్చిక రాశి వ్యక్తుల జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా మాత్రం అవమానాలు పాలు ఏ సందర్భంలో చూశారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారితో నమ్మి మీరు చెప్పుకోవటం వల్ల వారు 10 మంది ముందు వాటిని బయటపట్టి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూసారనే చెప్పుకోవాలి. అలాగే బంధువులలో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతున్నారు అంటే వారు దిగజారిపోవాలని వారు మీ మీద అసూయను ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వ్యక్తులు వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనే చెప్పుకోవాలి. మీరు చూసేవారు ఓర్వలేకపోతున్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉందో అది మీ జీవితంపై నెగిటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇదివరకు సృష్టించిందని చెప్పుకోవాలి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతమే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకునేటువంటి ఒక పెద్ద పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇదివరకు ఏదైతే ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నంలో లాభాలు అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్కి సంబంధించి శుభవార్తను కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది వారి జీవితంలో వారి యొక్క భవిష్యత్తుకు బలమైన కోరిక ఉంటుంది. అటువంటి కోరిక జీవితంలో ఏదైతే ఉందో అది తీరే సమయం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో పొందబోతున్నారు. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో ముందు అనేది అనేక రకాలైనటువంటి సంతోషాలను చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎన్నో ఎదుర్కొన్నారని, ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ 33 కోట్ల మంది దేవతలు మీకు సపోర్టుగా నిలుస్తారని, మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదో ఒక బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే ఇది జరగాలి అని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది, మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రమే పాటించాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం చేయకూడదు. ఆర్థిక పరమైన విషయాలు చర్చించడం కావచ్చు, ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషలాగా బిల్డప్ ఇస్తారు. కానీ బయటకు వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెప్తూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, మనకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. అటువంటి వ్యక్తులు వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీ యొక్క మనసు ఎటువంటిది అనేది, ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులోని దాన్ని అర్థం చేసుకుని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం అనేక రకాల సమస్యలను మీరు మీకు మీరుగా తెచ్చుకున్నట్లు అవుతుంది. అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడతారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద సమస్యలను తొందరపాటుతనం వలన, మీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల మీరు పొందుతారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతమే జరగబోతుంది. కానీ మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయడం వలన ముందు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతూ ఉంటారు. అంటే మీరు అనాథాశ్రమంలోనికి వృద్ధులకు కావచ్చు, పిల్లలకి కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ 33 కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతగానో సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు ముందుగా చూడబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొంతమంది వ్యక్తులు ఈ విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే వృశ్చిక రాశి వారిని ఇంతకు ముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠం నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టిన వారు ఏ రకమైన తప్పులు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తాడు. ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో అవమానాన్ని వారు కూడా ఎదుర్కోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఈ విధంగా వారు రియలైజేషన్కి వచ్చి క్షమాపణలు చెప్పే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. వీరి యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చు, ఆర్థిక పరమైన సమస్య కావచ్చు, ఏదైనా మీ జీవితంలో మీకు తీరని కోరికగా ఉంటుందో అటువంటివన్నీ తీరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ బలమైన కోరికను ఈ సమయంలో మీరు అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ 33 కోట్ల మంది దేవతలు మీ పైన తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. శివారాధన మీకు మంచి చేస్తుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని నిత్యం స్మరించుకోండి. నేతి దీపారాధన చేయటం అలవాటు చేసుకోండి. మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. శని భగవానుని కూడా ఆరాధించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.